హాయ్ అండి, welcome to Manu Mom Vlogs. ఈ వ్లాగ్ నా బర్త్డే రోజు తీసిందండి. మార్చ్ 29th నా బర్త్డే అనమాట, లాస్ట్ సాటర్డే. ఆ ముందు రోజే మేము హైదరాబాద్ వచ్చాము పనుండి. సో ఎలాగో వచ్చాము కదా అని ఎప్పటి నుంచో బార్బిక్యూ నేషన్కి వెళ్దామంటే కుదరట్లేదు. అంత డబ్బులు పెట్టి వెళ్ళడం అవసరమా అనిపించేది. కానీ ఈసారి ఎలా అయినా వెళ్ళాలని చాలా హోప్స్ పెట్టుకుని వెళ్ళాను అనమాట. ఇది ఉప్పల్లో ఉన్న DSL virtue మాల్లో ఉన్న BBQ nation. ఇక్కడ ఎంట్రన్స్ నుంచి కొంచెం లోపలికి రాగానే పిల్లల చేత మట్టితో ఇలా చేయిస్తున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. బార్బిక్యూ నేషన్ అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా. నేను వీడియోస్లో వాటిలో చూసాను, మా హస్బెండ్ కూడా వెళ్ళారు. కానీ మేము వెళ్ళిన బార్బిక్యూ నేషన్కి అసలు మా హస్బెండ్ చూసిన దానికి నేను వీడియోస్లో చూసిన దానికి సంబంధమే లేదనమాట. ఏదో నార్మల్ రెస్టారెంట్కి వెళ్ళినట్టుంది, బీబీక్యూలానే అనిపించలేదు. మాకన్నా ముందు కొంతమంది వెళ్ళి బయటకు వచ్చేస్తుంటే ప్లేసులు లేక వచ్చేస్తున్నారేమో అనుకున్నాను. మేము లోపలికి వెళ్ళాక అర్థమైంది అది ఒరిజినల్ బీబీక్యూలా లేదు, అందుకే వచ్చేసారని. మేము ముందే ఫోన్ చేసి రిజర్వ్ చేసుకున్నాం. మాకు ఏదో కార్నర్ సీట్ ఇచ్చాడు, అది నచ్చలేదు. రెస్టారెంట్ ఖాళీగానే ఉంది కదా, మేము వేరే చోట కూర్చుంటామంటే లేదు అక్కడే కూర్చోవాలని కమెంట్ చేశాడు. ఇంకా నచ్చక మేము వచ్చేసాం అనమాట. అదే మాల్లో కేఎఫ్సీ కూడా ఉంది. కేఎఫ్సీయే కాదు ఇంకా చాలా ఉన్నాయి. మేమైతే కేఎఫ్సీ ఆర్డర్ పెట్టుకొని తినేసాం. దీని తర్వాత పిస్తా హౌస్కి వెళ్ళి హలీం తిని బిర్యానీ ప్యాక్ చేయించుకొని ఇంటికి వెళ్ళిపోయాం. పిల్లలు పుట్టాక నా బర్త్డేని ఇంత బాగా ఎంజాయ్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇది వచ్చేసి Cherlapalli railway station. మేము నెక్స్ట్ డే రిటర్న్ అయ్యాము. ఇక్కడ చర్లపల్లి నుంచి ట్రైన్ అనమాట మాకు. స్టేషన్ మొత్తం కొత్తగా కట్టారు. ఎంత బాగుందంటే ఏదో ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవుతున్న ఫీల్ అయితే వచ్చింది నాకు. అంత బాగుంది ఎంట్రన్స్ కానీ లోపల కానీ చాలా బాగుందనమాట. అసలు సికింద్రాబాద్ స్టేషన్కి దీనికి పోలికే ఉండదనమాట. చాలా బాగుంది. మీరే చూస్తున్నారు కదా. మా పిల్లలు మాత్రం ఈ ట్రిప్ని చాలా ఎంజాయ్ చేశారు. పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళడం ఎంత కష్టమో నాకు ఇప్పుడు అర్థమైందనమాట. మా పెద్దోడు మా చిన్నోడు అంత ఏజ్లో ఉండగా కూడా నేను చాలా ట్రిప్స్ అయితే వెళ్ళాను. ఎప్పుడు నాకు ఇబ్బంది పెట్టలేదు వాడు అసలు. కానీ మా చిన్నోడు అలా కాదు, ఎవరు కనబడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, వాళ్ళతో మాట్లాడడం. నాకైతే భయం వేసింది అనమాట, ఎవరైనా ఎత్తుకుపోతారేమో అన్నట్టు. అంత హైపర్ యాక్టివ్గా ఉంటాడు అసలు. చిన్నప్పుడు మన పేరెంట్స్ చెప్పేవారు కదా, ఎవరు ఏమిచ్చినా తీసుకోవద్దు, ఎవరితో మాట్లాడొద్దు అని. అసలు మా వాడు ఎవ్వరు మాట్లాడినా వెళ్ళిపోతాడనమాట. వీడే వెళ్ళి పలకరించి వస్తాడు. అసలు వీడితో జర్నీలు చేయాలంటేనే భయమేస్తుంది నాకు. జనరల్గా నేను ఒక్కదాన్ని ఇద్దరు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయేదాన్ని, కానీ ఇప్పుడు అస్సలు వెళ్ళలేకపోతున్నాను. ఎవరో ఒకరు తోడు వస్తే తప్ప. ఎస్పెషల్లీ మా చిన్నోడు గురించే భయమేస్తుంది. అంత భయపెట్టాడు అనమాట నన్ను వాడు. ఆ బటర్ మిల్క్ ప్యాకెట్ చూడండి, స్టేషన్ బయట పట్టుకున్నాడు, ఇప్పటివరకు కూడా తాగుతూనే వచ్చాడు. మేము ఎక్కాల్సిన ట్రైన్ ఇదేనండి. ఉంటా మరి. ఆగండి ఆగండి, మీరెక్కడికి వెళ్తున్నారు? కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇక మీదట కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.